శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర పోస్టర్ ఆవిష్కరణ గన్నేరువరం మండలంలోని మైలారం గ్రామంలో జరగనున్న సమ్మక్క సారలమ్మ జాతర పోస్టర్ను జాతర కమిటీ చైర్మన్ విలాసాగరం రామచంద్రం ఆధ్వర్యంలో బుధవారం జాతర కమిటీ సభ్యులు ఆవిష్కరించారు ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు వనదేవతలుగా కొలుచుకునే సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలుగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు చైర్మన్ విలాసాగరం రామచంద్రం తెలిపారు ఈ కార్యక్రమంలో బుర్ర రాములు బుర్ర శ్రీనివాస్ కుంట లక్ష్మణ్ తోట రాజేశం దొగ్గలి రాములు నాగవేల్లి లక్ష్మీరాజ్యం పేరం కొమురయ్య మర్రి వెంకటమల్లు మొలుగు సంపతి నేరెళ్ల నరేష్ దొగ్గలి జగన్ తదితరులు పాల్గొన్నారు